క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెటర్నల్ అండ్ చైల్డ్ అవేర్నెస్ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి డిఎంహెచ్ఓ రాఠోడ్ సీతారాం రాఠోడ్ గారికి, కొత్తగా విచ్చేసినటువంటి మా రోటరీ సభ్యుడు మరియు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మా డాక్టర్ హరికృష్ణ గారికి ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ భగవంతుడు వీరికి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరియు క్లబ్ సెక్రటరీ గంగారెడ్డి గారికి, పిహెచ్సి ఇన్ఛార్జ్ రాజలక్ష్మి మేడం గారికి, కార్యక్రమాల్లో ఏడు కార్యక్రమాలు ఫోకస్ చేసి చేస్తూ ఉంటాము. వాటిలోని కొన్ని ముఖ్య అంశాలు మీకు చెప్తాను. ఒకటి, శాంతి మరియు సంరక్షణ కొరకై పాటుపడుతూ ఉంటాము. రెండు, వ్యాధి నివారణ చికిత్స. మూడు, నీరు మరియు పారిశుద్ధ్యం గురించి చర్చలు. తల్లి మరియు సంరక్షణ. దానిలో భాగంగా భాగంగానే ఈరోజు మీకు డిఎంహెచ్ఓ గారు, హరికృష్ణ గారు వారి సందేశం ఇస్తారు. అవన్నీ మీరు పాటించి మీ జాగ్రత్తలు తీసుకుంటారు కోరుతున్నాము. మరియు ప్రాథమిక విద్య, అక్షరాభ్యాస, దీని మీద కూడా మేము ఫోకస్ చేస్తూ ఉంటాము. ఇది కాకుండా నీరు మరియు పారిశు పారిశుద్ధ్యత, ఆర్థిక మరియు సమాజ అభివృద్ధి కోసమై తోడ్పడుట. ఏడవది ముఖ్యంగా ఎన్విరాన్మెంట్, పర్యావరణానికై అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు. ఈ ఏడు కార్యక్రమాలు మేము వంతు వైజ్గా చేస్తూ ఉంటాము. అందులో భాగమే ఈరోజు చేస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన లేడీస్కి అందరికీ ధన్యవాదాలు.
Happy birthday to you sir. మా స్థానిక వైద్యాధికారి డాక్టర్ రాజశ్రీ గారికి
ఇంకొచ్చిన ఇవాళ ఇంకొకరి బర్త్డే కూడా ఉంది. మా సభ్యుడు ఒకసారి శ్రీకాంత్ భాయ్, ఈయనకు కూడా భగవంతుడు ఆరోగ్య ఆరోగ్య
రోజు సంతోషం మనకే కలగకూడదు, జనాలకు కలిగినప్పుడే అది అందరికీ సంతోషం. పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళకి ముఖ్యంగా ఆ సంతోషంలో ఈ సంతోషం వెతుక్కోవాలని నేను అనుకుంటా. నేను కూడా నా పుట్టినరోజుని అనాథ శరణాలయాలకు వెళ్ళి, పిల్లల ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళతో గడిపి చేస్తూ ఉంటా. ఎందుకంటే అవకాశం లేని వాళ్ళతో గడపడం, వాళ్ళ సంతోష సంతోషాలని మన సంతోషాలుగా భావించడం ప్రతి మనిషి ధర్మం. ఈ ఈరోజు ప్రోగ్రాంలో ముఖ్యంగా మనం మెటర్నల్ హెల్త్ గురించి మాట్లాడాలా, చైల్డ్ హెల్త్ గురించి సార్ చెప్తారు. నార్మల్ డెలివరీస్ గురించి చూస్తూ ఉంటే మన దగ్గర నార్మల్ డెలివరీస్ నలభై శాతమే ఉన్నాయండి. ఎక్కువ మటుకి గవర్నమెంట్ సైడ్ డెలివరీసే నార్మల్ అవుతాయి, private side ninety nine percent caesarean అవుతున్నాయి. కాబట్టి అందరూ దయచేసి గవర్నమెంట్ సైడ్ రావాలి, నార్మల్ డెలివరీస్ చేయించుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అది మాట్లాడుతున్నాను.
ఈనాటి రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వారు ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో ఈరోజు మదర్ అండ్ చైల్డ్ కేర్ పైన ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా కూడా నిజామాబాద్ రోటరీ క్లబ్ ఆ, పదాధికారులకి, ఆ, మరి నిజామాబాద్ యూనిట్ వారికి ఈ సభాపూర్వకంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు.
లాస్ట్ లేవండి అమ్మా, కొంచెం ఉండమ్మా, ఉండమ్మా.
మరియు చాలా షార్ట్ నోటీస్లో ఈ మదర్ అండ్ చైల్డ్ ప్రోగ్రామ్ ఉంది కదా అని ఆ, నాకు రోటరీ క్లబ్ వారు నాకు సంప్రదించడం జరిగింది. అండ్ విదిన్ ఫైవ్ మినిట్స్లో ఎవరికి పిలిస్తే బాగుంటుంది అని నాకు విచారించడం జరిగింది. అండ్ నేను మన ఆ, ప్రియతమ డిఎంహెచ్ఓ గారు శ్రీ తుకారాం రాఠోడ్ డాక్టర్ సార్ గారికి పిలిస్తే బాగుంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. And within five minutes without any hesitation నేను వస్తాను డాక్టర్ సాబ్ అని సార్ తన యొక్క అనుమతిని ఇవ్వడం చాలా చాలా కృతజ్ఞత. ఎందుకు నేను డిఎంహెచ్ఓ గారికి ఎంచుకున్నాను అంటే, ఆ, నేను గత సార్ ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ medical and health entire districts నేను చూస్తున్నాను సార్ యొక్క యాక్టివిటీస్. ఇటీవల కాలంలో డ్రై డే పాటించాలి అండ్ డెంగ్యూ వారోత్సవాల్లాగా డెంగ్యూ వారోత్సవాల్లాగా ఏదైతే ఉంటుందో ఈ వర్షాకాలం రాగానే సీజనల్ డిసీజెస్ అనేటి చాలా ప్రబలుతూ ఉంటాయి. ఆ సీజనల్ డిసీజెస్ని ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్ టాస్క్గా తీసుకొని చూస్తుంటుంది. అండ్ ఏదైతే ఉంటుందో హెల్త్ ఆర్గనైజేషన్స్కి, గవర్నమెంట్ బాడీస్కి, ఎన్జిఓస్కి అందరు కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్ లాగా అందరూ కూడా దాన్ని కలిసికట్టుగా ఆ, ఆ, ఏదైతే ఉంటుందో సీజనల్ డిసీజెస్ బారిన పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, especially high risk age group వాళ్ళు కావచ్చు, ప్రజలకి దాని నుంచి బారిన పడకుండా కాపాడాల్సిన prevention is better than cure అని నానుడి ఏదైతే ఉందో దానికి ఎప్పుడు కూడా సన్నద్ధమవుతూ ఉంటుంది. కాబట్టి గత టూ టు లాస్ట్ రెండు నుంచి మ- నాలుగు వారాల నుంచి సార్ డిఎంహెచ్ఓ గారు ఎంటైర్ డిస్ట్రిక్ట్ అంతా కూడా పర్యటించి ప్రతి చోట కూడా ఈవెన్ చిన్న చిన్న పల్లెటూరులే కాకుండా చిన్న చిన్న గల్లీ కాలనీలో కూడా సార్ ప్రోగ్రామ్స్ నేను మొన్న ఇటీవల ఒక లీడింగ్ ఛానల్లో చూశాను. సార్ చూశారో లేదో నాకు తెలియదు, ఎన్టీవీలో కూడా నేను సార్ చూడడం జరిగింది. ఏంటంటే ఆ, టైగర్ దోమ స్వైర విహారము అని ఒక ఆర్టికల్ వచ్చింది సార్, నేను చూసినది. సో సార్ చిన్న చిన్న కాలనీలు ఇలాంటి ఇలాంటి స్లమ్స్లో కూడా వెళ్ళేసి ఆ డ్రై డే ఎట్లా పాటించాలి, ఆ డెంగ్యూ ప్రివెన్షన్ మెజర్స్ ఏదైతే ఉంటుందో, ఆ పక్కన రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ఇప్పటికి కూడా అక్కడ ఒక కరోనా లాగా ఒక సైలెంట్ ఎపిడమిక్ లాగా డెంగ్యూ స్టార్ట్ అయింది. అండ్ మోరోవర్ మన డిస్ట్రిక్ట్లో కూడా గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి హై గ్రేడ్ ఫీవర్స్, విషజ్వరాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈవెన్ దో మనం ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నా కూడా nature has its own this thing ways అనమాట. మనకు అటాక్ చేయడానికి అంతే ఉంటుంది. ఎట్ the same time వాటి పని వాళ్ళు చేస్తుంటాయి, మనకు మనం సంరక్షించుకోవాలి. దాంట్లో భాగంగా ఆ, ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఆ, ఇంపార్టెంట్ టాస్క్ ఒక ఐదు నుంచి ఆరు ఏడు టాస్క్లలో ఏదైతే ఉంటుందో సొసైటీ సంరక్షణ, మరి ఆరోగ్య సంరక్షణ అనే దాని మీద కూడా గివింగ్ బ్యాక్ టు సొసైటీ అని రోటరీ ఏదైతే చేస్తుందో కార్యక్రమం, which is చాలా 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 అభినందనీయమైనది. దానికి ఎప్పుడు కూడా మీరు నడుం బిగించారు. అండ్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా ఏదైతే ఉంటుందో మనం తల్లిపాల వారోత్సవాలు ఇదే పిహెచ్సిలో చేశాము త్రూ రోటరీ క్లబ్. అండ్ నాకు ఇంకొక సభాపూర్వకంగా ఇంకో మాట ఏంటంటే, గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి తల్లిపాల వారోత్సవాలు శ్రీ మహాలక్ష్మి పిల్లల ఆసుపత్రి ఇన్ అసోసియేషన్ విత్ మన తెలంగాణ శిశు మరియు సంక్షేమ శాఖ, స్త్రీ సంక్షేమ శాఖ వారి యొక్క కొలాబరేషన్స్తోని ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంటైర్ నిజామాబాద్ డిస్టిక్లో సెక్టార్ వైజ్ ఈ తల్లిపాల వారోత్సవాలు చేస్తున్నాము. అండ్ హోప్ఫుల్లీ ఏదైతే ఉంటుందో ఈసారి సార్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ఇంపార్టెన్స్ ఆఫ్ మదర్ మిల్క్ అనేది, బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అనేది అతి త్వరలో మనకు టూ వీక్స్లో రాబోతుంది. అండ్ I'm sure rotary వాళ్ళు కూడా ముందుంటారు. మనం ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రామ్ సార్ ద్వారా మెసేజ్ వెళ్ళడానికి, ఎందుకంటే ఇవాళ topic itself is mother and child అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి సార్ ఇంతకుముందు చెప్పారు నార్మల్స్ సిజేరియన్స్ వర్సెస్ అనేది. సిజేరియన్స్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసి ప్రైవేట్ సెక్టార్ నుంచి గవర్నమెంట్ సెక్టార్కి మీరు ఏదైతే ఉందో అన్నీ కూడా ఫెసిలిటీ మనకి ఇప్పుడు డిస్టిక్ లెవెల్లో ఇంతకుముందు ఏరియా హాస్పిటల్, డిస్టిక్ హాస్పిటల్ అలా ఉండేది. ఇప్పుడు ఎక్కడికక్కడ కూడా బోధన్లో we have district hospital, నిజామాబాద్లో we have medical college. So ఒక టీచింగ్ ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు కాబట్టి ఆ ఫెసిలిటీని మీరు అందరూ కూడా ఏదైతే ఉంటుందో సేఫ్ డెలివరీ సేఫ్ హ్యాండ్స్లో చేయించుకుంటారు అని సార్ ఇంతకుముందు మంచి మెసేజ్ ఇచ్చారు. అండ్ you guys, మీరు ఆశా వర్కర్స్, అంగన్వాడీస్, మీరు మీ యొక్క ఎక్కడైతే మీరు డైలీ అటెండ్ అవుతారో వాళ్ళకి ఈ మెసేజ్ వెళ్ళేటట్టు మీరు డిఎంహెచ్ఎస్ఆర్ మెసేజ్ని మీరు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళండి. పోతే క్విక్ రీక్యాప్ ఏంటంటే, ఈరోజు చైల్డ్ హెల్త్ గురించి మనము తెలుసుకోవాలంటే, ఎస్ మనము ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడనే మన పిల్లలు కూడా నివసిస్తున్నారు. ఇక్కడ పాలిచ్చే తల్లులు ఉన్నారు అండ్ యాంటిసిపేటింగ్ ప్రెగ్నెంట్ విమెన్ కూడా ఉన్నారు అండ్ మహిళలు కూడా ఉన్నారు. సో ఎప్పుడైతే ఒక మహిళ ఇంట్లో ఏదైతే ఉంటుందో అలర్ట్గా ఉంటుందో ఆ ఇల్లు అనేది ఎప్పుడు కూడా సంక్షేమంగా ఉంటుందన్నమాట. సో మీరు ఏదైతే ఉంటుందో రైట్ ఫ్రమ్ the ఇంటి నుంచే మీరు ఇప్పుడు వర్షాకాలంలో దృష్టిలో పెట్టుకొని ఈ సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది మీరు ఖచ్చితంగా వేడి నీటిని కాచి వడబోచి ఇంట్లో వాళ్ళకి మీరు పిల్లల ఎక్కువ వస్తుంది లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి. సో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనే సిస్టమ్ని కూడా మీరు అమలు పరచుకోవాలి. వేడి నీళ్ళు ఖచ్చితంగా. అంటే ఇప్పుడు విష జ్వరాలు, అందులో చికెన్ గున్యా, డెంగ్యూ ఇప్పుడు వర్షాలు పడితే కనుక అవి ఎక్కువ ప్రబలుతాయి. కాబట్టి చికెన్ గున్యా, డెంగ్యూకి ఏంటంటే మన ఇంట్లో వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత అండ్ సామాజిక పరిశుభ్రత, ఈ మూడు కూడా పాటిస్తే ఈ డిసీజ్ నుంచి మనము ఖచ్చితంగా మనం సంరక్షించుకోవచ్చు. దోమకాటు అనేది ఒక ప్రజా ఆరోగ్యానికి చేటు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మస్కిటో బైట్ ప్రివెన్షన్ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడంలో మీరు మీ యొక్క ఫ్యామిలీని సంరక్షించుకోవడంలో మీ యొక్క ఆ పాత్ర అనేది, గృహిణి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. So avoid mosquito bites, safe drinking water ఈ రానున్న సీజనల్ వ్యాధులకు మనం ఇచ్చేయచ్చు. అండ్ మోర్ ఓవర్ చైల్డ్ గురించి పిల్లలకి ఇప్పుడు కూడా ఈ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ this thing ఆర్గనైజేషన్లో చాలా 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 ప్రైవేట్కి ధీటుగా ప్రతి వ్యాక్సిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ రీసెంట్గా ఇమ్యునై యూనివర్సల్ ఇమ్యునైజేషన్లో మనకు రోటా వైరస్, మన భారతదేశంలో డైరియా, అతిసార ఐదు సంవత్సరాల లోపల పిల్లల్లో చనిపోవడంలో ఎక్కువ కూడా ఈ రెండు వ్యాధులు ఎక్కువ కూడా దోహదపడుతున్నాయి. కాబట్టి డైరియా, అతిసార అంటే వామిటింగ్స్, మోషన్స్, లూజ్ మోషన్స్. దానికి రోటా వైరస్ యొక్క వ్యాక్సిన్ ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్ని పిహెచ్సిస్, ఆర్ఎస్ఎస్లో ఇస్తున్నారు, గవర్నమెంట్ సెక్టార్లో ఇస్తున్నారు. వాటిని ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు వచ్చే డిసీజెస్లో వర్షాకాలంలో అవి కాకుండా ఈ డెంగ్యూ ఈ డెంగ్యూ కూడా ఖచ్చితంగా మన ఇంట్లో ఎక్కడైతే దోమకాటుకు సంరక్షించుకోవడానికి ఈ ఏదైతే ఉంటుందో ఖాళీ ఈ వాటర్ కూలర్ నడుస్తుంది, వాటిలో ఈ డెంగ్యూ దోమ అనేది ఎక్కడైతే ఫ్రెష్ వాటర్ ఉంటుందో అక్కడ బ్రీడ్ అవుతుంది అనమాట, అక్కడ మల్టిప్లై అవుతుంటుంది. సో ఇంటి పైన ఉన్న టైర్స్ కావచ్చు, కొబ్బరి చిప్పలు కావచ్చు, వాటర్ వాడకుండా ఉంచేసిన కూలర్లో వాటర్ కావచ్చు, మన ఇంటి పరిసరాల్లో ఉండే వాటర్ ఏదైతే ఉంటుందో నీళ్ళ తొట్టి కావచ్చు, ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ మీద కప్పులు వేయకుండా అట్లా వదిలేయడము, సంపు దగ్గర అట్లా వదిలేయడము, ఎక్కడైతే ఈ వాటర్ ఫ్రెష్ వాటర్ ఉంటుందో అది. And moreover it is a day time biter అనమాట. ఈ టైగర్ దోమ, ఈ మస్కిటో ఏదైతే ఉందో ఏడిస్ ఈజిప్టి, ఇది డే టైం మాత్రమే కుడుతుంది. కాబట్టి మీ పిల్లలకి అక్కడ స్కూల్స్లో కూడా మీరు వెళ్ళినప్పుడు అమ్మా అక్కడ కూడా స్కూల్లో వాళ్ళకి కూడా చెప్పాలి ఖచ్చితంగా డే టైం బైటర్ కాబట్టి ఇవన్నిటిని మనం సంరక్షించుకోవాలని. అండ్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే అగైన్ అండ్ అగైన్ పదిహేను రోజుల్లో మనం మళ్ళీ తల్లిపాలు ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు వరల్డ్ వైడ్ కూడా తల్లిపాల వారోత్సవాలు మనం జరపబోతున్నాము. అండ్ మనకి ఎక్కడైతే తల్లిపాలు మొదటి ఆరు నెలలు ప్రతి బిడ్డకి పట్టియడం అనేది, అండ్ ప్రతి బిడ్డ తల్లిపాలు తాగడం తల్లి ప్రతి బిడ్డ యొక్క జన్మ హక్కు. ఓకే, సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇట్లాంటి వేదిక ద్వారా మీ అందరికి మెసేజ్ ఏంటంటే ఎస్పెషల్లీ హెల్త్ వర్కర్స్కి మీకేంటంటే అమ్మా, ఇప్పుడు thirty two to thirty six పర్సెంటే, ఎందుకంటే పుట్టిన వెంటనే పిల్లలకి మీ సిజేరియన్ అయితే ఏంది, నార్మల్ డెలివరీ అయితే ఏంది, హాఫ్ అన్ అవర్ లోపల తల్లిపాలు పట్టాల. స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఏర్పరచుకోవడానికి మీరు దోహదపడాల. రైట్ ఫ్రమ్ యాంటీనేటల్ చెకప్ నుంచి మీరు వాళ్ళకి తల్లిపాల గురించి ఇంపార్టెన్స్ చెప్పాలి. ఇప్పుడు ఆవిడకి మీరు తల్లిపాలు పుట్టగానే బిడ్డకు తాగిపియాలని ఖచ్చితంగా చెప్పాలి అండ్ పట్టాలి. ఇంతకుముందు గంట రెండు గంటలు చెప్పేవాళ్ళు, within half an hour one అవర్లోనే తల్లిపాలు పట్టించాలి. జనరల్గా మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి చూస్తూ ఉంటాము ఏంటంటే పుట్టిన వెంటనే తల్లిపాలు రావు సార్, రెండు రోజుల వరకు మూడు రోజుల వరకు పక్క మరలు రాదు, పోస్ట్ ఆపరేటివ్ కేర్లో ఉంటుంది అని బిడ్డకి తల్లికి వేరు చేస్తూ ఉంటారు, which is very very bad. ఖచ్చితంగా బేబీకి రెండున్నర కిలోలు తొమ్మిది నెలలు నిండా మోసిన ఏదైతే డెలివరీ అయిన తల్లులు ఏదైతే ఉంటారో వాళ్ళ బిడ్డలకి రెండున్నర కిలోలు ఉంటే straight away within half an hour మీరు ఖచ్చితంగా ముర్రుపాలు పట్టాలి. అండ్ చాలా వరకు ఈ ముర్రుపాలు అంటే దాని మీద అవగాహన చాలా మందికి లేదు. ఫస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వచ్చే ఆ ఎల్లో కలర్లో స్రవించే పాలని కొలెస్ట్రామ్ అంటారు, which is equal to hundred antibiotics. అందులో యాంటీ ఇమ్యూన్ ప్రాపర్టీస్ అంటే యాంటీ ఇన్ఫెక్టివ్ ప్రాపర్టీస్ అన్నీ ఉంటాయి దాంట్లో. అంటే ఏంటి, రోగ నిరోధక శక్తి ఇచ్చే వజ్ర సమానమైన రోగ నిరోధక శక్తి పెంపొందించే అంశాలన్నీ దాంట్లో ఉంటాయి. అదేంటి యాంటీ ఇన్ఫెక్ట్ ఏదైతే ఉంటుందో ప్రాపర్టీస్ బ్యాక్టీరియాలకి వైరస్లకి అన్నిటికి కూడా కాపాడడానికి ఆ ఫస్ట్ టూ డేస్లో వచ్చే కొలెస్ట్రాల్ ముర్రుపాలు ఖచ్చితంగా దోహదపడుతుంది. చాలా మందికి ఇప్పుడు కూడా పల్లెటూర్లలో ఆరు నెలల వరకు తల్లిపాలు పట్టేసి ఏడో నెల తొమ్మిదో నెలల వరకు కూడా పాలే పట్టిస్తుంటారు, కానీ ఉండదు. Thanks to government దట్కి last two three ఇయర్స్లో దానికి ఏదైతే ఉంటుందో వీనింగ్ ఫుడ్ ఇస్తున్నారు, బాలామృతం బాలామృతం ఇస్తున్నారు. అది ఒక మన దేశీయ వాలి సెర్లాక్ ఈ స్టఫ్ అంతా కూడా అంటే పాశ్చాత్య కల్చర్ వచ్చేసింది. మనము ఈ సెర్లాక్ కల్చర్, ఈ నెస్లే కల్చర్, ఈ డబ్బా పాల సంస్కృతి నుంచి విడనాడి అందరు కూడా హోమ్ మేడ్ ఫుడ్, మన ఉగ్గు కల్చర్ని తీసుకెళ్ళాలి. సిక్స్ మంత్స్ వరకు exclusive mother milk and seventh month onwards ఖచ్చితంగా అదనపు ఆహారం or weaning food or complementary food. Even government of India, మా ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అందరూ కూడా ఈ సెవెంత్ మంత్ నుంచి వీనింగ్ ఫుడ్ ఖచ్చితంగా పెట్టాలి. బాలామృతం అనేది ప్రతి ఊర్లో ప్రతి అంగన్వాడీ టీచర్స్ ఇస్తున్నారు, కానీ చాలా మంది దానికి ఏదైతే ఉంటుందో ఆ బర్రెలకి, గొర్రెలకి, కుడిదిలకి వాడుతున్నారు. ఈ ఖర్చు పెట్టి తయారు చేస్తుంది సెర్లాక్ బదులు ఈ ఉగ్గు అనేది కల్చర్ కోసం. బట్ ఈ సభ ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మొదటి ఆరు నెలలు తల్లిపాలు, ఏడో నెలల నుంచి సంవత్సరం వరకు ఆ ఉగ్గు అనేది తినిపించకపోతే ఆరో నెలల తర్వాత పిల్లలకి calorie requirement, energy requirement and వాళ్ళకి పోషక పదార్థాల యొక్క డిమాండ్ అనేది రెట్టింపు స్థాయిలో వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అదనపు ఆహారం పెట్టాలి. ఈవెన్ పోషక అభియాన్ వాళ్ళు కూడా ఏదైతే ఉంటుందో మదర్ అండ్ చైల్డ్ ద్వారా ఇదే మెసేజ్ని మీకు సెప్టెంబర్ మాసంలో ఇస్తారు. సో ఖచ్చితంగా ముందు ముందు మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ నుంచి కలుద్దాం. సో పిల్లలకి సంరక్షించుకోండి and happy mothers, happy kids, happy సమాజం. Thank you so much.
కెమెరా కిందకి.